Ruled.
Yes, ఇప్పుడు బయటకు వచ్చి చెప్తున్న వాళ్ళంతా ఎగువ మధ్య తరగతి ఒక అన్రెస్ట్, అంటే పేద ప్రజలకు సంక్షేమ పథకాలు పంపిణీ చేయడం, మా జేబులో డబ్బులు తీసుకెళ్ళి పేద ప్రజలకు పంపుతున్నాను అన్రెస్ట్ మనం మిడ్ క్లాస్లో చూస్తున్నాం అనుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి కనిపిస్తుందా నాగేష్ గారు?
ఇప్పుడు రెండు విషయాలు మర్చిపోతున్నామండి మనం. ఒకటి ఏమిటంటే పుల్లారావు గారు చెప్పింది అక్కడ ఆంధ్రాలో హార్మోనీ లేదన్నారు ఆయన. హార్మోనీ లేదు అక్కడ. యాక్చువల్గా మీరు విశాఖపట్నంకి వెళ్తే విశాఖపట్నం అనేది మోస్ట్ పీస్ఫుల్ ఏరియా. అక్కడ అంత పెద్ద ఇండస్ట్రియల్ ఏరియా అయినా కూడాను మీకు industrial strikes, industrial accidents unfortunately చాలా జరుగుతాయి. కానీ వైజాగ్లో ఇండస్ట్రియల్ స్ట్రైక్స్ మీకు ఎక్కడ కనబడవు.
అవును.
అదొకటి. రెండోది డెవలప్మెంట్. ఏది డెవలప్మెంట్ ఆంధ్రాది? ఏది రోడ్లు ఏవి? There are no roads in Andhra. అంతా ఎక్కడ పడితే అక్కడ గుంతలు, పగిలిపోయిన సిమెంట్ రోడ్లు ఇది. సో ఇవన్నీ కూడా ప్రజల మీద ఎఫెక్ట్ అవుతాయి. సో ఈ సంక్షేమ పథకాలు ఒక్కటే తీసేసుకుని జనాలు సంతృప్తి పడిపోయి ఓట్లు పొలమని వేసేస్తారనేది నేనైతే నమ్మటం లేదు.
ఇంద్రనీల్ చెప్పిన దాన్ని మనం సెఫాలజిస్ట్ ఇంద్రనీల్ గారు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే ఓటు వేయడానికి అవకాశం ఉందో, గంపగుత్తగా ఓట్లు వేసే అవకాశం ఉందో వాళ్ళకి ఎలాంటి సంక్షేమ పథకాలు కావాలి, ఎలాంటి సంక్షేమ పథకాల ద్వారా డబ్బు పంపిణీ చేస్తే వాళ్ళు తమ వైపు వస్తారని 4-5 ఏళ్ళుగా అదే వర్క్ చేశారు. అది మనకు ప్రయోజనం చేకూరుతుంది వైసీపీకి అని చెప్తున్నారు. మీరు చెప్పిన ఎంప్లాయీస్ కావచ్చు, ట్యాక్స్ పేయర్స్ కావచ్చు, మిడ్ క్లాస్ కావచ్చు, ఎగువ మధ్య తరగతి ప్రజలు కావచ్చు, వీళ్ళల్లో ఉన్న కొద్దిపాటి వ్యతిరేకత ఉంటుంది. సామాన్యంగా తమ డబ్బులు తీసుకెళ్ళి మధ్యతరగతి ప్రజల డబ్బులు తీసుకెళ్ళి కింది స్థాయి వాళ్ళకి ఇస్తానంటే ఆ కోపం ఖచ్చితంగా ఉంటుంది. ఆ కోపం రిఫ్లెక్ట్ అయ్యేంత పర్సంటేజ్, ఓడించే పర్సంటేజ్ లేదనేది ఇంద్రనీల్ గారి వాదన.
అదే కాకుండా ఇంకా ఇంకా కింద తరగతిలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఏమంటున్నారంటే మాకు ఒక చేత్తో ఇస్తున్నారు, ఇంకో చేత్తో తీసుకుంటున్నారు అనే ఫీలింగ్ కూడా చాలా ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన రెండు telugu రాష్ట్రాల్లో కానీ పక్క తమిళనాడులో కానీ చాలా రాష్ట్రాల్లో సారా తాగిపిస్తున్నారు. ఎట్లాగా సారా దుకాణాలు పెంచేస్తున్నారు. మహారాష్ట్రలో కానీ సారా ధర పెంచేస్తున్నారు. సో వీడికి ఏమిటి, ఎంతైతే ఈ గవర్నమెంట్ ఏవైతే ఫ్రీగా ఇస్తున్నదో ఆ సారా ధరలో పోతున్నది ఇది. సో ఇది దీనికి ప్రజలు దీనికి మోసపోవటం లేదు.
ఇంకొక Point sir, మీరు ఒక ధర్నా తీసుకోండి, ఒక మీటింగ్ తీసుకోండి, ఒక ర్యాలీ తీసుకోండి, అది ఎప్పుడు విజయవంతం అయ్యిద్దంటే లోవర్ క్లాస్ పీపుల్ రోడ్ ఎక్కినప్పుడు లోవర్ క్లాస్ పీపుల్ వస్తేనే అది సక్సెస్ అవుతుంది.
yes.
ఎందుకంటే upper class, upper middle class వాళ్ళు జనరల్గా ఇలాంటి వాటికి ర్యాలీలకి, ధర్నాలకి, ప్రొటెస్టులకి, మీటింగ్లకి రారు. సో అది కూడా చాలా క్లియర్గా మీకు ఏపీ స్టేట్లో క్లియర్గా కనపడిపోయింది చివరికి వచ్చే కొద్దీ. ఏంటి, లోవర్ క్లాసులంతా వైఎస్ఆర్సీపీతో ఉండారు అనేది ఆ సిద్ధం సభలు అవ్వచ్చు, బస్సులు అవ్వచ్చు, ఆ నెంబర్స్. అదే Chandrababu గారు మీటింగ్ పెట్టినా, లేదు గాజువాకలో పవన్ గారే వెళ్ళి మీటింగ్ పెట్టినా వాళ్ళకు వచ్చిన నెంబర్స్ కంపారిజన్ మీరు చూస్తే లోవర్ సెక్షన్స్ ఈ 4 years వీళ్ళు ఏ సెక్షన్ కోసం అయితే, ఏ సెక్షన్ ఓటింగ్ కోసం అయితే వాళ్ళు వర్క్ చేశారో ఆ సెక్షన్ ఆఫ్ ఓటింగ్ వాళ్ళతో ఉంది అనేది మీరు ఆ మీటింగుల్లో వచ్చిన క్రౌడ్, అది క్రౌడ్ ఏంటి, లోవర్ క్లాస్ క్రౌడ్ అదంతా. సో అక్కడ కూడా మీకు చాలా క్లియర్ కనపడింది.
క్రౌడ్ని ఏ రకంగా ఫుల్ చేయొచ్చు,
ఇద్దరు ట్రై చేస్తారు సార్, that I agree. ఎందుకంటే crowd pulling, vehicle arrangements, minimum expenditures ఇవ్వకుండా ఎవరికి రారు, ఏ పార్టీకి రారు.
ఒకవేళ నిజంగా మీరు చెప్పినట్టు సంక్షేమ పథకాలు కనుక వర్కౌట్ అయితే తెలంగాణలో కూడా kcr రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి అధికారంలో ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు అమలు చేశాడు. రైతు బంధు ఇచ్చాడు, దళిత బంధు ఇచ్చాడు, అదేవిధంగా పెన్షన్స్ ఇచ్చాడు, మిషన్ భగీరథ అన్నారు, అదేవిధంగా మిషన్ కాకతీయ అన్నారు, మేడిగడ్డ ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఎప్పుడు రాని ప్రాంతాలకు నీళ్లు తీసుకొచ్చారని చెప్పారు, షాదీ ముబారక్ ఇచ్చారు, కళ్యాణ లక్ష్మి ఇటువంటి, అదేవిధంగా kcr కిట్ లాంటి పథకాలు, అనేక సంక్షేమ పథకాలు అమలు చేసినప్పటికీ ప్రతికూలంగా ఆయనకు రిజల్ట్ వచ్చింది.
ఇక్కడ కూడా ఒక పాయింట్ సార్,
సో ఇక్కడ సంక్షేమ పథకాలు ఎందుకు వర్కౌట్ అవుతాయి, ఇక్కడ ఎందుకు వర్కౌట్ కాలేదు?
అదే చెప్తాను సార్. తెలంగాణలో దళిత బంధు అనేది ఒక ఫ్యాన్సీ ఫిగర్ సార్. ఒక 10 లక్షలు రిటర్న్ పేమెంట్ చేసే పని లేదు. 10 లక్షలు అనేది ఒక లాటరీ లాంటిది వాళ్ళ లైఫ్లో. కానీ అది ఒక అభ్యర్థిని ఒక ఎలక్షన్లో ఓడియటానికి ఆ పథకాన్ని అనౌన్స్ చేసేసి ఆ ఇచ్చిన నెంబర్స్ ఏమో అసలు మైన్యూట్ నెంబర్స్ అనమాట, చాలా చిన్న నెంబర్. అంటే ఒక 1000 మంది ప్రతి వాళ్ళు కూడా నాకు ఈ పథకం వచ్చింది 10 లక్షలు వస్తాయని ఆశిస్తున్నప్పుడు ఒక 1000 మందిలో ఒక 5గురికి ఇచ్చినట్లు అయిపోయింది దళిత బంధు. దాని రిఫ్లెక్షన్ మీకు చూసుకుంటే 31 ఎస్సీ ఎస్టీ స్థానాలు ఉంటే కేవలం 3 లేక 4 స్థానాలు మాత్రమే బీఆర్ఎస్ గెలిచింది. ఆ 3-4 స్థానాలు కూడా ఎక్కడ గెలిచింది? అర్బన్ ఏరియా అయినా కంటోన్మెంటు, చేవెళ్ళ ఇలాంటి స్థానాల్లోనే గెలిచింది. సో ఏ పథకం అయితే వాళ్ళు పెట్టారో అది శాచురేషన్ అవ్వలేదు కాబట్టి ఆ 31 స్థానాల్లో 27 స్థానాలు ఓడిపోయారు కాబట్టి చాలా లేదు అనుకోండి, అది శాచురేటెడ్గా వర్కౌట్ అయింది. ఇందులో సగం స్థానాలు వచ్చినా కూడా గవర్నమెంట్ ఫామ్ చేసినట్టు కదా.
ఎస్ నగేష్ గారు, ఈ కంపారిజన్ మనం ఖచ్చితంగా చూడాలి. ఒకవైపు సంక్షేమ పథకాలు తమను గెలిపిస్తాయని వైసీపీ విశ్వాసం వ్యక్తం చేస్తుంది, ఒకవైపు మన తెలంగాణ చూస్తే ప్రతికూల ఫలితాలు వచ్చాయి. ఇప్పుడు ఇంద్రనీల్ గారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే దళిత బంధు లాంటి పథకం వల్ల వ్యతిరేకత అయింది, ప్రజలు నెగిటివ్ ఓటు వేశారని చెప్తారు. ఎట్లా చూడవచ్చు?
అంటే ప్రజలు ఉట్టి సంక్షేమం, మనం ఏంటంటే మీడియాలో కూర్చొని మనం సంక్షేమ పథకాలు, దాని తర్వాత వెల్ఫేర్ వర్సెస్ డెవలప్మెంట్ అదంతా మాట్లాడతాం. ఒక పెద్ద మనిషి ఏం చెప్పాడంటేనండి, ప్రజలు ఒక నాయకుడిని ఎన్నుకోవడానికి కానీ, ఆయన్ని సపోర్ట్ చేయడానికి కానీ, ఆయన ఎంత యారోగెంట్గా ఉన్నాడు, ఇది ఎంత ఆటోక్రాటిక్గా ఉన్నాడు అనేది కూడా చూస్తారు. అది తెలంగాణలో కొంత మటుకు జరిగింది అది. సో సంక్షేమ పథకాలను ఇది ఒకటే కాదు, వేరే విషయాలు కూడా ఉన్నాయి. ఇది ఇది ఎవరి స్టేట్మెంట్ అంటే ఎల్కే అద్వానీ స్టేట్మెంట్ ఇది. ఇది ఇందిరాగాంధీ ఓడిపోయిన తర్వాత ఏమన్నాడంటే, a person is judged by his autocratic behaviour and arrogance after Indira Gandhi lost in 1977 elections అనమాట. సో ఇవి ఒక్కటే కాదు, వేరే ఎక్స్ట్రేనియస్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. తెలంగాణలో కొంత మటుకు దానికి అట్రిబ్యూట్ చేయవలసిందే.
ఎస్, సమయం అయితే 6:30 అయింది. కొద్దిసేపట్లో ఎగ్జిట్ పోల్ ఫలితాలు NTV స్క్రీన్ ముందు మీకు కనిపిస్తాయి. ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో దేశవ్యాప్తంగా ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని అంచనా వేస్తున్నాయి సంస్థలు. అదేవిధంగా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఎంపీ స్థానాలు, తెలంగాణ అసెంబ్లీ, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఎవరు విజయం సాధించబోతున్నారనేది కూడా కొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది. అంచనాలు రాబోతున్నాయి. ప్రధానంగా మనం ఏపీ పోల్ పర్సంటేజ్ని 2014 నుంచి చూస్తే 2014లో 78.41% పోలింగ్ నమోదైంది. 2019లో 79.77% పోలింగ్ నమోదైంది. 2024లో 81.86% నమోదైంది. క్రమంగా 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు 2024లో ఎవరు అధికారంలోకి వస్తారు? పోలింగ్ పర్సంటేజ్ చూస్తే మీకు 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు 78 ఎక్కువ పోలింగ్ నమోదైంది. 79.1% ఎక్కువ పోలింగ్ నమోదైంది. అధికార మార్పిడి జరిగింది, టీడీపీ అధికారం కోల్పోయింది, వైసీపీ అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు 2024లో 81.86% పోలింగ్ నమోదైంది. అధికార మార్పిడి జరుగుతుందా లేదా రెండోసారి అధికారంలోకి వైసీపీ వస్తుందా అన్నది ఈ పోలింగ్ పర్సంటేజ్ అంచనాలను ఎట్లా చూడవచ్చు మనం?
ఒకటి సార్, ఎవ్రీ 5 ఇయర్స్కి పోలింగ్ జనరల్గానే న్యూ ఓటర్స్ యాడ్ అవుతారు. కాకపోతే ఏంటంటే ఎలక్షన్ కమిషన్ చేసిన ఎక్స్ట్రాడినరీ గుడ్ వర్క్ వలన, అంటే ఈ బిఎల్ఓలు వీళ్ళంతా డెత్లు, డిలీషన్స్ ప్రాపర్గా ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓట్లు భారీగా చేయటం వలన మీకు నెంబర్ ఆఫ్ ఓట్స్ అంటే లేని ఓట్లు ఒక్కొక్క నియోజకవర్గానికి 30,000 నుంచి 50,000 డిలీషన్స్ అయినాయి. సో కొత్తగా ఒక 20,000, 30,000, 40,000 ఎడిషన్స్ అయినాయి. ఒకవేళ ఈ బిఎల్ఓలు కానీ కరెక్ట్గా వర్క్ చేసి ఉండి ఉండకపోతే, డిలీషన్స్ కానీ తగ్గకపోతే డెఫినెట్లీ పోలింగ్ పర్సెంట్ సేమ్ ఉండేది, లేదు ఆర్ఎల్స్ తగ్గేది. సో ముందు ముందు రోజుల్లో పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది కాబట్టి యాంటీ ఇంకంబెన్సీ ఉంది, గవర్నమెంట్ పడిపోయిద్ది అనేది ఫ్యాక్టర్ కాదు సార్.